ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక కార్యక్రమం మహాకుంభమేళ సోమవారం ఘనంగా ప్రారంభమైంది. గంగా, యమున, సరస్వతి నదుల ప్రయాగ్రాజ్లో ఒకటిగా కలిసే త్రివేణి సంగమంలో పుష్యమాసం పౌర్ణమి సందర్భంగా మహాకుంభమేళ వేడుకలు మొదలయ్యాయి. దాదాపు నలభై ఐదు రోజుల పాటు కొనసాగి ఫిబ్రవరి ఇరవై ఆరుతో ముగుస్తాయి. అయితే ఈసారి మహాకుంభమేళకు ఎంతో విశిష్టత ఉంది. నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత మహాకుంభమేళ జరుగుతోంది. సాధారణంగా ప్రతి ఆరు సంవత్సరాలకు ఒకసారి అర్ధ కుంభమేళ జరుగుతుంది. పన్నెండు సంవత్సరాలకు ఒకసారి కుంభమేళ నిర్వహిస్తారు. నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి మహాకుంభమేళ జరుగుతుంది. సాధారణంగా ఏటా కుంభమేళ నాలుగు ప్రాంతాల్లో జరుగుతుంది. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్, ఉత్తరాఖండ్లోని హరిద్వార్, మధ్యప్రదేశ్లోని ఉజ్జయిని, మహారాష్ట్రలోని నాసిక్ కుంభమేళలో జరుగుతాయి. అయితే నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి జరిగే మహాకుంభమేళ మాత్రం కేవలం ప్రయాగ్రాజ్లోనే నిర్వహిస్తారు. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించిన సమయంలో మహాకుంభమేళ మొదలవుతుంది. భూమిపై ఏడాది దేవతలకు ఒక రోజుతో సమానం. దేవతలు రాక్షసుల మధ్య పన్నెండు సంవత్సరాల పాటు యుద్ధం జరిగింది. పన్నెండేళ్లకోసారి పూర్ణ కుంభమేళాగా నిర్వహిస్తారు. దేవతలకు పన్నెండు సంవత్సరాలైతే భూమిపై నూట నలభై నాలుగు సంవత్సరాలతో సమానం. అందుకే నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి మహాకుంభమేళా జరుగుతుంది. ఈ మహాకుంభమేళాను కేవలం ప్రయాగ్రాజ్లోనే నిర్వహిస్తారు. గంగా, యమున, సరస్వతి నదుల సంగమం కావడంతో ప్రయాగ్రాజ్లోనే జరుగుతుంది. ప్రయాగ్రాజ్ త్రివేణి సంగమం, హరిద్వార్లోని గంగా నది, నాసిక్ గోదావరి నది, ఉజ్జయిని సిప్రా నదిలో కుంభమేళా జరుగుతుంది. కుంభమేళా సమయంలో ఈ నదుల్లో పుణ్యస్నానాలు ఆచరిస్తే మోక్షం లభిస్తుందని హిందువుల విశ్వాసం. పురాణాల ప్రకారం అమృతం కోసం దేవతలు ఓవైపు, రాక్షసులు కలిసి క్షీరసాగర మథనం చేస్తారు. ఈ సమయంలో బయటికి వచ్చిన అమృతం కోసం దేవతలు రాక్షసుల మధ్య పన్నెండు రోజుల పాటు యుద్ధం జరిగింది. ఆ అమృత భాండం నుంచి కొన్ని చుక్కలు భూమిపై పడ్డాయని, ఆ అమృతం ప్రయాగ్రాజ్, ఉజ్జయిని, హరిద్వార్, నాసిక్లోనే పడ్డాయని, అందుకే అక్కడ కుంభమేళా జరుగుతుంది. మహాకుంభమేళాలో రాజస్థానాలకు ప్రాముఖ్యత ఉంటుంది. మహాకుంభమేళాలో తొలి రోజున పుష్య పౌర్ణమి సందర్భంగా తొలి రాజస్థానం జరుగుతుంది. ఆ తర్వాత పద్నాలుగున మకర సంక్రాంతి సందర్భంగా రెండో రాజస్థానం జరుగుతుంది. ఇరవై తొమ్మిదిన మౌని అమావాస్య రోజున మూడో స్నానం, ఇలా నాలుగో రాజస్థానం ఫిబ్రవరి మూడు వసంత పంచమి రోజున, ఐదో స్థానం ఫిబ్రవరి పన్నెండున మాఘ పౌర్ణమి రోజున, చివరిదైన ఆరో స్థానం మహాకుంభమేళా ముగిసే ఫిబ్రవరి ఇరవై ఆరున మహాస మహాశివరాత్రి రోజున జరుగుతుంది. మహాకుంభమేళా సమయంలో త్రివేణి సంగమంలో స్నానం చేస్తే సమస్త పాపాలు నశించి మోక్షం లభిస్తుందని భక్తుల విశ్వాసం. కుంభమేళాకు ఎంతో ప్రాధాన్యం ఉంది. మహాకుంభమేళాకు ప్రపంచవ్యాప్తంగా హిందువులు తరలి వస్తారు. సాధువులు సైతం పెద్ద ఎత్తున తరలి వచ్చి స్నానాలు చేస్తారు. మహాకుంభమేళాకు దాదాపుగా ఎనిమిది వందల యాభై సంవత్సరాలకు పైగా చరిత్ర ఉందని చరిత్రకారులు పేర్కొంటున్నారు. మహాకుంభమేళాను ఆది శంకరాచార్యులు ప్రారంభించినట్లు తెలుస్తోంది.
కుంభమేళా తేదీలను రాసులను బట్టి నిర్ణయిస్తారు. సూర్యుడు, బృహస్పతి సంచారాన్ని పరిశీలించి కుంభమేళా తేదీలను నిర్ణయిస్తారు. సూర్యుడు, బృహస్పతి సింహరాశిలో ఉన్న సమయంలో నాసిక్లో కుంభమేళా జరుగుతుంది. సూర్యుడు మేషరాశిలో ఉన్నప్పుడు హరిద్వార్లో, గురు గ్రహం వృషభ రాశిలో, సూర్యుడు మకరంలో ఉన్నప్పుడు ప్రయాగ్రాజ్లో జరుగుతుంది. ఈ మహాకుంభమేళాను చూడటం అదృష్టమని, ప్రతి మూడు తరాల్లో ఒక్కరికి మాత్రమే ఈ ఉత్సవంలో పాల్గొనే అవకాశం దక్కుతుందని ఆధ్యాత్మికవేత్తలు చెప్తున్నారు. చివరిగా రెండు వేల పదమూడులో జరిగిన కుంభమేళాకు దేశ విదేశాల నుంచి భక్తులతో పాటు సాధువులు మొత్తంగా ఇరవై కోట్ల వరకు హాజరయ్యారని అంచనా. ఈసారి మహాకుంభమేళాకు దాదాపుగా నలభై కోట్లకు పైగా వస్తారని అంచనా వేస్తోంది ప్రభుత్వం. ప్రయాగ్రాజ్లో జరుగుతున్న ఆధ్యాత్మిక ఉత్సవానికి యూపీ ప్రభుత్వం ఇప్పటికే రెండు వేల వంద కోట్లకు స్పెషల్ గ్రాంట్ కూడా మంజూరు చేసింది. మహాకుంభమేళాకు లక్షలాది మంది సాధువులు, సన్యాసులు హాజరవుతుండగా కుంభమేళాలో స్నానాలకు వచ్చే సాధువులు, సన్యాసుల కోసం ప్రయాగ్రాజ్లో ప్రత్యేక స్థలాలను, టెంట్లను ఏర్పాటు చేసింది.
हम नेपाल से महाकुंभ के लिए इंडिया में आए थे। मेरा तो ये पहले पहला है, मैं इससे आगे नहीं आई थी। तब भी मेरे को इंडिया में बहुत सारा व्यवस्था दिखा है, बहुत अच्छा है, अच्छा लगा है हमको। अभी फिर धाम में तो हम पहुंचे नहीं है, रास्ते में है, तब भी बहुत अच्छा व्यवस्था किया है यहाँ को। धार्मिक पुराणों में भी हम कथा में हमारा हिंदू धर्म के लिए ये बहुत अच्छा है, तभी तो हम आए हैं। अब डिजिटल के लिए भी सारा व्यवस्था किया है आधुनिक प्रविधि के। अब जो मैं सोच रही थी उससे ज्यादा है।
एकता का महायज्ञ है, एकता का महाकुंभ है। ये सभी समाज के लिए ये अनिवार्य है। सनातन धर्म है, सनातन धर्म का अर्थ होता है सेवा।
महाकुंभ बहुत अच्छा लग रहा है। आज पहला दिन है और पहले दिन में आके ही मुझे बहुत अच्छा लग रहा है। इतने करोड़ों लोग आए हैं आज पहले ही दिन में। मैं सबसे कहना चाहूंगा, देश भर के जितने लोग हैं, आप आइए, कुंभ नहाइए अपना। इतना अच्छा व्यवस्था किया गया है सरकार की ओर से, प्रशासन की ओर से, आपको कोई दिक्कत नहीं होगा, कोई समस्या नहीं होगा। आप आइए, नहाइए। हर हर गंगे, हर हर महादेव।